ప్రమాదాల నివారణకు జిల్లా పోలీసులు ఏం చేశారో నేటి మన news18 ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. ప్రమాదాలు ఎక్కువగా జరిగే ప్రదేశాల వద్ద 3D animated patrol car, blue colt కానిస్టేబుల్తో ఉన్న స్టాచ్యూ Rajanna Siricilla జిల్లా పోలీసులు ఏర్పాటు చేశారు. ప్రమాదాల నివారణలో విజిబుల్ పోలీసింగ్ కీలకమని ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. ప్రమాదాలు ఎక్కువగా జరుగు ప్రదేశాల వద్ద 3D animated patrol car, blue colt కానిస్టేబుల్తో ఉన్న స్టాచ్యూ ఏర్పాటు జరిగిందని వారు చెబుతున్నారు. ప్రమాదాల నివారణకు ఓవర్ స్పీడ్ నియంత్రణే లక్ష్యంగా జిల్లాలో ప్రధాన రహదారులపై ప్రమాదాలు ఎక్కువగా జరుగు జంక్షన్ల వద్ద విజిబుల్ పోలీసింగ్లో భాగంగా 3D animated patrol car, blue colt కానిస్టేబుల్తో కూడిన స్టాచ్యూలు ఏర్పాటు చేసి అందులో భాగంగా సిరిసిల్ల పట్టణంలోని రగుడు చౌరస్తా వద్ద పెట్రో కార్, బ్లూ కోల్ట్ సిబ్బందితో ఏర్పాటు చేసిన స్టాచ్యూని ఎస్పీ ప్రారంభించారు.
3D car statue లాగా ఇక్కడ పెట్టాము, ఒక కానిస్టేబుల్ ఫోటోతో సహా. దీనిలో అంటే మనం డెవలప్డ్ వరల్డ్లో జనరల్గా ఇట్లా స్టాచ్యూస్ ఉంటుంది, దూరం నుండి వచ్చినప్పుడు వెహికల్స్ వాళ్ళ స్పీడ్ తగ్గిస్తారు, లేకపోతే అదే పోలీస్ రియల్గా ఇక్కడ ఉంది అట్లా అనిపిస్తుంది. సో దానివల్ల స్పీడ్ తగ్గిస్తారు. ఈ జంక్షన్లో జనరల్గా మనకి చాలా 337 కేసెస్, జనరల్గా నాన్ ఫెటల్ యాక్సిడెంట్స్ చాలా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ పెద్ద చౌరస్తా 4-5 రోడ్స్ ఇక్కడ కలుస్తుంది. సో దానివల్ల ఇక్కడ పెట్టాము. ఇంకా కూడా జిల్లాలో ఎక్కడెక్కడ స్ట్రేట్ రోడ్స్ ఉన్నాయి స్పీడ్ కంట్రోల్ చేయడానికి అది మనం ఇంకా ఏర్పాటు చేస్తాం.
అభివృద్ధి చెందిన దేశాల్లో ప్రమాదాల నివారణకు ఇలాంటి స్టాచ్యూలు మనం ఎక్కువగా చూస్తుంటామని, ప్రమాదాలకు ముఖ్య కారణం ఓవర్ స్పీడ్ అని, దీని నివారణకు మన Rajanna Siricilla జిల్లాలో కూడా ప్రమాదాల నివారణకు ఓవర్ స్పీడ్ డ్రైవింగ్ నియంత్రణకు జిల్లాలో ఇలాంటి స్టాచ్యూలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. సిరిసిల్ల పట్టణంలోని రగుడు చౌరస్తా వద్ద ఈ సంవత్సరం చాలా వరకు ప్రమాదాలు జరగడం జరిగిందని, ఈ నేపథ్యంలో మొదటగా జిల్లాలో రగుడు వద్ద 3D animated patrol car, blue colt కానిస్టేబుల్తో కూడిన స్టాచ్యూ ఏర్పాటు చేసినట్లు ఎస్పీ చెప్పారు. దీంతో ఓవర్ స్పీడ్తో వచ్చే వారికి, మద్యం సేవించి వచ్చే వారికి దూరం నుంచి ఈ స్టాచ్యూ చూసి పోలీసు ఉన్నారనే భావన కలిగి స్పీడ్ తగ్గించుకోవడం, రోడ్డు భద్రతా నియమాలు పాటించడం జరుగుతోందని, తద్వారా ప్రమాదాలు తగ్గించవచ్చని తెలిపారు.
మరి ముఖ్యంగా రాత్రి సమయాల్లో కూడా కనబడే విధంగా రేడియం స్టిక్కర్స్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ పోలీసు వారికి ప్రమాదాల నివారణలో భాగస్వామ్యం కావాలని ఎస్పీ పిలుపునిచ్చారు. మరిన్ని ప్రధాన జంక్షన్లతో పాటు హైవే ప్రాంతాల్లో కూడా 3D animated patrol car, blue colt కానిస్టేబుల్తో కూడిన స్టాచ్యూస్ ఏర్పాటు చేస్తామని ఎస్పీ అఖిల్ మహాజన్ వెల్లడించారు.